ఫ్రెండ్స్, మీలో ఇప్పటివరకు ఎవరైనా పసుపు తోటను చూడకపోతే ఈ వీడియోలో చూసేయండి. ఇది మా ఊర్లో వేసిన పసుపు తోట. చూడటానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. మీరు ఎటు చూసినా సరే మా ఊర్లో టెంకాయ చెట్లు మాత్రం కామన్గా కనిపిస్తుంటాయి. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది పెద్దగా, అదేంటనుకుంటున్నారు? కొండ. అది ఇది మా ఊరు ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ అయిపోయింది. ఇక రైట్ సైడ్ మొదలెడదామా? టాటాయ్. చెప్పాను కదా ఇందాకే, మా ఊర్లో ఎటు సైడ్ చూసినా టెంకాయ చెట్లే కనిపిస్తూ ఉంటాయని. చూడండి, వరి పొలాలు, టెంకాయ చెట్లు, అలాగే పెన్నా నది అందాలు. ఓ మధ్యలో మిమ్మల్ని క్యాప్చర్ చేయాలని చెప్పి అరు అరుస్తున్నారా? కాకులు కూడా కనిపిస్తున్నాయండి. టోటాయ్ టోటాయ్. కొన్ని పూల చెట్లు, ట్రాన్స్ఫారంలు.